Hey friends, welcome back to our channel journey with Shiva. ఈ వీడియోలో మనం రైడ్ కాదు, జర్నీ కాదు, ఏదైనా ప్లేసులు కాదు, తాటికాయలు అయితే కోయిపోతున్నాం. ఈ వీడియోలో మన వెనకాలే ఉండే తాటి చెట్లు. ఈ తాటి చెట్లు ఇప్పుడే కాయలేదు, ఇంకా చాలా ఒకటైతే కాసింది. ఇదే మా ఊరాగు.
ఒక గెల కోసం ఆ చిన్న చెట్టు కూడా కాదు రాజా.
చూడండి తాటి తోపు ఎట్లా ఉందో. ఇది ఒకప్పుడు మాదే అనమాట, అమ్మేసినాం. ఈ తోట మాదే, అమ్మేసినాం అనమాట. నీళ్ళు చూడండి ఎట్లుండయో, ఎంత వాగనమాట కిందకి. తాటి తోపు చూడండి. ఈ మధ్యలో వచ్చేసి ఇది నాలుగు నుంజులు అనమాట. ఇది కాయలు అన్నిటికీ చాలా వరకు మూడు నుంజులే ఉంటాయి, కానీ రేరుగా వీటికి నాలుగు ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద కాయలు ఇవి. ఒక టెంకాయ ఎంత ఉంటుంది దీని కాయ. ఎటైనా పల్లెటూరులో వాతావరణం వేరు. చూడండి ఎట్టుంది ఇక్కడ. వాటర్ పక్కన గడ్డి, అటు పక్కన తాటి చెట్లు, మధ్యలో తోటలు. బాగుంది, బాగుందండి. ఇప్పుడు మేమైతే దోటితోనే కోసేది. దోటి కడుతున్నాం మన వాళ్ళు.
అంటే మనకి కోసినాడా శాతం ఉందంట.
చాలా అంటే మనకి ఎవరి తోటలో
చూద్దాం బాబా, సరిపోదురా తేజగా?
పోయినసారి కోసినాం మేము, వీడియో కూడా ఉంది. ప్రతిసారి తాటికాయలు తినేటప్పుడల్లా వీడియో తీసి పెడతాం. అది మా ఆనవాయితీ అనమాట. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లాస్ట్ టైంది, లాస్ట్ టైం ఊరి దగ్గర కోసినాం, ఇప్పుడు ఊరు బయట. తాటి చెట్టు కాస్తాయి తాటికాయలు. ఈ చెట్టు అనమాట. ఈ మర్రి చెట్టు ఎక్కి మనం కోస్తాం అనమాట. కింద పాములు ఉంటాయి, చూసుకోవాలి, చీకుంటుంది కాబట్టి. ఇప్పుడు మనం కొయ్యబోయే చెట్టు ఇదేనమాట. ఇప్పుడు మనం కొయ్యబోయే చెట్టు ఈ చెట్టే. ఎండ కాబట్టి కాయలు కారటం లేదు. అటుపక్క పోయేద్దామంటే కంపు ఉంది. కానొస్తున్నాయి అనుకుంటున్న కాయలు, తాటికాయలు. ఎండ స్ట్రైట్ పైకి ఉంది కాబట్టి మనకు కానరాటం లేదు కాయలు. కింద కోసిన తర్వాత దించుదాం కాయల్ని. కోసిన తర్వాత చూద్దాం కాయల్ని. మనోడు చెట్టు ఎక్కుతున్నాడు అనమాట ఇప్పుడు మర్రి చెట్టు. పల్లెల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ చెట్టు జుగు చెట్టు అంటారు. దీని ఆకుల కోసం మనం పీకలు కూడా ఊదుకోవచ్చు. చిన్నప్పుడు మేము చేసేదన్నమాట ఈ పని.
పెంటోడా
చెట్టు ఎక్కుతున్నాం మనోడు.
అరే ఇటు ఎక్కొచ్చు కదా, ఇటు సైడ్ నుంచి పాలు పెట్టుకోవడం బాగుంది కదా అవకాశం.
పల్లాని పల్లాని తలుపుకుని పల్లాని పక్కన వాళ్ళు
ఈ చెట్టు ఎక్కి ఈ చెట్టు కోయడం. ఇక్కడ దోటి అనమాట. ఈ దోటి చిన్నది కాబట్టి కింద నుంచి అందదు, అందుకు చెట్టు ఉంది కాబట్టి చెట్టుని హెల్ప్ చేసుకున్నాం. దోటి పెట్టిండు,
కనపడుతుందా? చెప్పాలి వచ్చారా?
చెట్టు వరకు అయితే అందింది. మనకి సరిగ్గా కనపడటం లేదు అనమాట. స్ట్రైట్ ఎండ ఉందన్నమాట, సూర్యుడు ఉండు అక్కడ. దోటి కనపడుతుంది చూడండి. అప్పుడే ఒకటే
ఒకటి
పెద్ద కాయలు అనుభూ ఒక్కొక్కటి చేతి నిండా ఉంది.
అడ్డుగా అడ్డుగా
ఇది
ఎట్టున్నా కాయ రాలిపోకుండా పోయిరా. ఒక గల గల ఇంటికి ఎత్తుకోబో స్థలం ఒక గల.
ఈ సంవత్సరంలో ఫస్ట్గా పట్టుకున్నది ఈ తాటికోలే. ఇది ఎంత అదృష్టం చేసుకున్నా, దీన్ని పట్టుకున్నందుకు నేను అదృష్టం చేసుకున్నా.
వాడు మనకి అదృష్టం చేస్తున్నావు.
ఐదవది
ఎండకే నల్లంగా బొమ్మలు కనపడుతున్నారు నువ్వా? అటే మాకు రుణకాయ రాలే, రుణ కొసలు రాలే. ఆ పిందెలు బాగా పనికొస్తాయి పిల్లలకి. తాటికాయలు మంచి పాకానికి వచ్చేసిందా?
సో ఈ తాటికాయలు టెంకాయలు అనేది ఒక అద్భుతం, ఒక వండరు.
కోసుకొని ఇంటి వచ్చింది మళ్ళీ దేంట్లో రాదు, కొనుక్కొని ఇంట్లో రాదు.
ఈ సిటీలో ముప్పై రూపాయలు అమ్మవచ్చు, యాభై రూపాయలు ఏమో కాయ ఒకటి.
లెక్కెత్తన్నాడు
పెద్ద పెద్ద చేతి నిండా ఉన్నాయి.
వస్తుందా చూడండి ఎంత కుప్ప పడిందో.
రాలిపోయిన కాడ కోసుకున్నాం,
ఒక ఐదు గొల్లలకి ఇంత కుప్ప, వంద గొల్లలకు వస్తే ఊహించుకోండి. అది మీ ఊరికే వదిలేస్తుండా.
రాలిపోయిన కాడ కోసుకున్నాం కదా.
Thanks చెప్పుకొని మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ మనోడు బోని చేస్తాడు. మనం తాటికాయ తొక్క ఎలా తీయాలో, అంటే ఈ పొక్కులు ఎలా తీయాలో మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫస్ట్ ఇలా చేతులు ఇలా పెట్టాలి. తర్వాత సో ఇక్కడ ఉంది కదా, దీన్ని పట్టుకొని ఇట్లా లాగాలన్నమాట. అది లేకుంటే నోటితో అలా అన్నమాట తాటికాయ ఒలిసేది. కూరలు ఇప్పుడే కట్ చేసినా కాబట్టి అలా వస్తుంది. సరిగ్గా పాకంలో ఉన్నాయన్నమాట. అట్లా నీడ పైకి పోలేదు, అట్లా కిందకి రాలేదు. కొంచెం ముదిరినే ముదిరే ఉన్నాయి. ఈ తొందరగా కాసింది, తొందరగా ఏమంటారు పంట పండిందనమాట.
పంట కాపు పంట కాపు పంట పంట కాపు ముందు
పంట కాపు ఇది ఫస్ట్లో కాస్తాయి. వాళ్ళకి ఇది ఫైనల్ అనమాట. తాత పెద్ద తాత ఏంటంటే నేను నవ్వుతుండో అంటే ఆశ్చర్యజాతకం ఇది. ఫస్ట్ నేనే పోనీ ఇంకోటి వచ్చింది, నువ్వు కూడా తింటా.
నోటి చేద్దాం.
మేము ఎప్పుడే తిన్నాం అనమాట. నేను ఫస్ట్ తొందరపడినాం, ముగ్గురు ఒకేసారి తింటాం.
ముగ్గురు ఒకసారి తింటే దీన్ని ఒకటి తీయాలరా మా డైరెక్టర్.
తాటికాయలు కొన్ని ఇమేజెస్ మాత్రం ఉంటాయి అనమాట. అంటే నవ్వే ఏడు చేయి అంటే ఎక్స్ప్రెషన్ చేసే ఉంటాయి. వాటిని మనం లాస్ట్లో చూద్దాం. తిన్న తర్వాత అవి కనపడతాయి. ఇది కూడా చూడండి, ఇది నోరు అనమాట. ఈ రెండు పక్క కళ్ళు. ఇది కూడా అట్టే ఏడుస్తుంది నన్ను తింటవా అని. వద్దు. ఇప్పుడు లేతకాయలు ట్రై చేస్తున్నాం. చూడండి, చూడు ఎట్టుందో. తాటికాయల పండగ ఎండాకాలం వస్తే. ఎండాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ తాటికాయలు పండు మాగుతాయి. పండు మాగిన తర్వాత మళ్ళీ శాఖలు అవుతాయి, అంటే తేగలు. ఎప్పుడు చూసినా మన తాటి చెట్టు ఏదో ఒక విధంగా ఉపయోగపడతా ఉంది. ఊరగాల చేయి పెడతానే పసక్కున వస్తాయి నీళ్ళు. ఉందో
బాగా అనుకుంటే లోతుంది కన్నా మా పొలం మాకు పడదాం కదా.
తెయ్యగుంది, సూపరు. ఇది రెండు నుంచుల కాయ అన్నమాట. ఒక్క నుంచి ఉంటుంది, రెండు నుంచులు ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి, అంతే, ఐదు ఉండవు. రెండు నుంచుల కాయ ఇంకా సూపర్ ఉంటుంది అనమాట చూసాకి.
ఏరా కాడికి తింటున్నావు?
సో మొత్తానికి కొన్ని తాటికాయ అయితే తినేసినాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. అంటే ఇది నేను చిల్లుగా పెట్టిన వరకు వీడియో. సో ప్రతి ఏటా ఇలాగ ఉంటుంది తాటికాయల పంట. సో మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Good bye.